Janmabhoomi super fast express లో సాంకేతిక సమస్యలు తలెత్తాయి. విజయవాడ వైపు వెళ్తుండగా train స్టార్ట్ అయిన 2 నిమిషాలకే ఏసీ బోగి లింక్ కట్ అయింది. దీంతో train మధ్యలోనే ఆగిపోయింది. ఈ స్టార్ట్ అయిన కొద్దిసేపటికే రైలు ఆగిపోతే పరిస్థితి ఏంటని ప్రయాణికులు ప్రశ్నిస్తున్నారు. మరమ్మతుల కోసం train స్టేషన్లోనే నిలిపివేశారు. దీంతో ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. janmabhoomi super fast express లో సాంకేతిక సమస్యలు తలెత్తాయి. విజయవాడ వైపు వెళ్తుండగా train స్టార్ట్ అయిన 2 నిమిషాలకే ఏసీ బోగి లింక్ కట్ అయింది. దీంతో train మధ్యలోనే ఆగిపోయింది. ఇలా స్టార్ట్ అయిన కొద్దిసేపటికే రైలు ఆగిపోతే పరిస్థితి ఏంటని ప్రయాణికులు ప్రశ్నిస్తున్నారు. మరమ్మతుల కోసం train స్టేషన్లోనే నిలిపివేశారు. దీంతో ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా డిప్యూటీ ఇన్పెట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు, చెప్పండి.
వరలక్ష్మి, ఇవాళ ఉదయం 6 గంటలకు బయలుదేరిన జన్మభూమి సాంకేతిక కారణాలతో గంటల కొలది జాప్యమై నిలిచిపోవడం జరిగింది. బయలుదేరిన కొన్ని 2 నిమిషాలకే అవుట్స్కట్స్కి వెళ్లే లోపే కూడా ఏసీ బోగి లింక్ కట్ అయిపోవడంతో జన్మభూమి ఎక్స్ప్రెస్ ని అక్కడే ఆపేశారు. సహజంగా జన్మభూమి ఎక్స్ప్రెస్ విజయవాడ డెల్టాకి వందలాది మంది ప్రతిరోజు కూడా విశాఖ నుంచి వందలాది మంది ఎంప్లాయీస్ అయితే, లేకపోతే మిగిలిన వ్యాపారస్తులు అయితే, లేకపోతే ఇతర కారణాల వల్ల వెళ్ళే వాళ్ళందరూ కూడా జన్మభూమి రిఫర్ చేసుకుంటారు. జన్మభూమి 6 గంటలకి వెళ్ళటం వల్ల విజయవాడకు కూడా మధ్యాహ్నం చేరుకోవటం వల్ల అంతా కూడా ఫెసిలిటీ బాగుంటుంది. చాలా మంది ప్రయాణికులు దీంట్లో ఉంటారు. ఈ సమయంలో గతంలో కూడా ఇదే విధంగా చాలా సార్లు ఇదే విధంగా జరిగినప్పుడు కూడా ఆ రైల్వే అధికారులు అయితే తగిన చర్యలు, అంటే ఇటువంటి జరగకుండా ముందస్తుగా చర్యలు తీసుకోవడం పట్ల ప్రయాణికులు కూడా ఆగ్రహం చేస్తున్నారు. బయలుదేరిన 2 నిమిషాలకి ఏసీ బోర్డు లింక్ తెగిపోవడంతో మొత్తం కూడా గంటల కొలది ఆగిపోయింది. వాళ్ళు చెప్పిన సమాచారం ప్రకారం 10 గంటలకే మళ్ళీ తిరిగి ప్రారంభిస్తామని చెప్పారు. మరి కాసేపట్లో జన్మభూమి మొత్తం కూడా రిపేర్ పూర్తి చేసుకుని బయలుదేరుతుందని కూడా రైల్వే అధికారులు చెప్తున్నారు. ఇదే విధంగా తరచూ కూడా ఇప్పటికి 2-3 సార్లు ఇదే విధంగా జరగపట్ల ప్రయాణికులు కూడా ఆగ్రహం చేస్తున్నారు. ఎందుకంటే వేసవికాలం కావడం ఒకటి, ఏసీ బోగి లింక్ తెగిపోవడం ఒకటి, ఏసీ బోగి లింక్ తెగిపోవడం వల్ల మొత్తం బోగీలను కూడా నిలిచిపోవడం, మరమ్మతు చేయడం గంటల కొలది వ్యవధి పడటం కూడా అంతా కూడా చేపట్టడం పట్ల ప్రయాణికులు ఆగ్రహం చేస్తున్నారు. ఇవాళ కూడా వందలాది మంది, చాలా మంది వేసవికాలంలో కావడంతో విజయవాడ వెళ్ళేవాళ్ళు, లేకపోతే విజయవాడ నుంచి వచ్చేవాళ్ళు, మళ్ళీ తిరిగి వెళ్ళేవాళ్ళు, వీళ్ళందరూ కూడా భారీగా ప్రయాణికులు మన చూడొచ్చు విజుల్లో కూడా భారీగా ప్రయాణికులు ఎక్కువ మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడింది. మరి కాసేపట్లో జన్మభూమి తిరిగి విజయవాడ బయలుదేరుతుందని అధికారులు చెప్తున్నారు. వరలక్ష్మి.